మల్లిగాడి నోట్లో పాల బర్రెల ఉత్సాహ పేడ పోయండి. కంట్రీ డిలైట్ పాలు ఇవాళ 4 రేట్లు ఎక్కువ అమ్ముకుంటాడు. ఇది ఎట్లా సాధ్యమైందిరా మళ్ళీ? నువ్వు వాడిని బెదిరించి కోట్ల రూపాయలు దండుకొని ఇవాళ వానికి ఎక్కడ అడ్డు తగలట్లే కాబట్టి రాఘవేంద్ర యాదవ్ అని జీ మన బీసీ బిడ్డే పెట్టిండు. మన బీసీ బిడ్డే పెట్టిండు. పెట్టి ఏం చేసిండు? తీన్మార్ మల్లిగాడు పక్కా 420 అని వానికి కూడా ట్యాగ్ చేసిండు. పెట్టి Teenmar Mallanna తెలంగాణ సైన్యం అని ఒకటి పెట్టిండు. Chiluka Praveen అన్న యువ సైన్యం అని ఒకటి పెట్టిండు. Chiluka Praveen Telangana U News అని ఒకటి పెట్టిండు. మన తొలి వెలుగు రగ్గానికి కూడా ట్యాగ్ చేసిండు. ఆర్ఎస్పికి కూడా ట్యాగ్ చేసిండు. ఇంతమందికి ట్యాగ్ చేసిండు. తెలంగాణ బీసీ జాబ్ కూడా ట్యాగ్ చేసిండు. వారే నువ్వు బీసీ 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 అన్నంత మాత్రాన మన బీసీలు నీ ట్రాప్లో పడతారు అనుకోవడం నీ పిచ్చితనం. ఇక చూడు, రవీంద్ర యాదవ్ తమ్ముడు నీ మీద పెట్టిండు. కంట్రీ డిలేట్ మీద ఎంత వసూలు చేసినావు చెప్పు దొంగ. 4 రేట్లకు మించి అమ్ముతాడట వాడు, రేటు పెంచి అమ్ముతాడట. ఎందుకు చెప్తలేవురా? కంట్రీ డిలేట్ దగ్గరికి వచ్చి ఇట్లా తీసుకొచ్చి చూడు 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 చూడు, ఇగో ఆ ఎర్రగా మారిన ఎర్రగా మారిన ఎర్రగా మారిన కల్తీ పాలే అవింది. ఇన్ని కథలు పడుతీవి. మరి ఏమైందిరా? ఏమైంది ఈరోజు? ఆగమైపోయా. వీడు దొంగ అండి మల్లిగాడు. మీరు రాసుకోండి, మల్లిగాడు 420 420 బ్లాక్ మెయిలర్ చోటా నయీం, బుచ్చగాళ్ళ జోలలు గుంజుకొని ఉరికే దొంగ. కాబట్టి వీడిని మీరు నమ్మకండి. వీడు పెద్ద బట్టవాయిగాడు. బీసీల పేరు వీడే అన్నాడు కదా ఎన్నికలకు ముందు తాజ్ కృష్ణాలకు పోయి బీసీలకు బీ ఫామ్లు ఇచ్చే పార్టీ లేదు కదా, 20 లక్షల మందితోటి మనం పార్టీ పెట్టబోతున్నాం, 20 లక్షల మందితోటి భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాం, చలో చూసుకుందాం అన్నాడుగా. ఏమైందిరా? బీసీలను నట్టెంట ముంచుతాడు మిత్రులారా, బీసీల గొంతులు కోస్తాడు వీడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. జేబు దొంగ కంటే అధ్మానం వాడు. వాని మాటలు నమ్మితిరా ఆగమైపోతారు. వాని వార్తలు ఎవడు చూస్తలేడని ఈ మధ్య ఏం చేసిండు, వాని వార్తలు ఎవడు చూస్తలేడని వాడే వార్తలు వచ్చి చదువుతాడు. మళ్ళా ఎమ్మెల్సీగా నిరుద్యోగుల సమస్యల పట్ల, నిరుద్యోగుల పట్ల, ఉద్యోగస్తుల పట్ల, వాళ్ళ సమస్యల పట్ల కొట్లాడవలసిన వీడు మళ్ళా వార్తలు చదువుతాడంటేనే అర్థం చేసుకోర్రి. అంటే వానికి పైసా మీద ఎంత ప్రాణం ఉన్నదో చూసుకోర్రి. యూట్యూబ్ ఆదాయం తగ్గింది. యూట్యూబ్ ఆదాయాన్ని పెంచుకోవడానికి వాడు ఏచంగా కడతాడు గంతే. వాడు వార్తలు చదివేదే యూట్యూబ్ ఆదాయం కోసం. కాబట్టి మిత్రులారా, బీసీల గొంతు కోసి తాడిగుడ్డతోటి గొంతు కోస్తారు బీసీలది. కాబట్టి వాని మాయల పడొద్దని మరొకసారి మీ అందరినీ హెచ్చరిస్తూ మీకు చెప్తూ వాని కథ గిట్లుంటుంది.